చేసుకున్నావా? ఒరే పనికి మాలినోడి కోసం పరమందు ఉన్నటువంటి దేవుడు ఆ మహిమను విడిచిపెట్టి వచ్చాడు, మనం ఎలా ఉంటున్నామని ఎప్పుడన్నా ఆలోచన చేసావా? ఆలోచన చేసావా? క్రిస్మస్ రాగానే కొత్త బట్టలు, పిండి వంటలు, బిర్యానీ. గమనించండి, మీకు బాధగా అన్నా కానీ ఖచ్చితంగా నేను చెబుతా. మీకు ఇష్టమైన చెప్పడానికి ఇక్కడికి నేను రాలా. నాకు దేవుడు ఇచ్చింది చెప్పడానికి వచ్చా. దేవుడు నాకు ఇచ్చింది మాట్లాడటానికి వచ్చా. గమనించండి, ఎందుకంటే దేవుడు కోరుకునేది ఆయనను కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ ఉన్నతంగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. ఉన్నతంగా ఆయన కోరుకుంటాడు. మనం కూడా కోరుకునేది అదే, గొప్పగా ఉండాలి, గొప్ప స్థితిలో ఉండాలి. ఒక వ్యక్తిని గొప్పగా ఉంచగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. హల్లెలూయా. ఒక వ్యక్తిని గొప్పగా ఉన్నతంగా నిలబెట్టగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే ఏ స్థితి నుంచి వచ్చానో నాకు తెలుసు, ఈరోజు ఏ స్థితిలో ఉన్నానో కూడా నాకు తెలుసు. నాకు తెలిసి చాలా రోజులు నా రూమ్లో, నా ఆఫీస్ రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉండేవాడిని. నా ఆఫీస్ రూమ్లో కూర్చుని ఆ ఒక్కసారి అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే చాలాసార్లు ఏడ్చాను నేను. నాకు కొన్ని కొన్ని ఫొటోస్ అవన్నీ ఉంటాయి నా రూమ్లో, అవన్నీ చూస్తూ ఉన్నప్పుడు చాలా ఏడుపు వచ్చేది. అసలు ఎలా ఉండేవాడిని దేవుడు ఎలా ఉంచాడు, ఎలా ఉండేవాడిని దేవుడు ఎలా ఉంచాడు, ఆలోచన చేయండి. ఎందుకంటే దేవుని వాక్యము తెలియజేస్తున్నది ఆయన మానవునిగా ఈ భూమి మీదకి రావటానికి గల కారణం ఏంటంటే నాశనం అనేటువంటి గోతిలోంచి మన ప్రాణాన్ని విడిపించడానికి. కానీ మానవుడు తిరిగి మరలా వెళ్ళి అందులోనే పడతా ఉన్నాడు, తిరిగి మరలా అందులోనే నడుస్తూ ఉన్నాడు మానవుడు. కానీ దేవుడైతే స్టిల్ ఇంకా ఇప్పుడు కూడా ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. బైబిల్లో రాస్తూ ఉంటాడు కదా, అనుదినము మనకు ఆయనకు మన ఎడల ఆయనకు నూతన వాత్సల్యము పుట్టుచున్నది. అనుదినము అనుదినము నూతనమైనటువంటి ప్రేమను ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడంట. ఆ ప్రేమ మన మీద లేకపోతే ఖచ్చితంగా నశించే వాళ్ళమని బైబిల్ చెప్తుంది. నశించే వాళ్ళమని బైబిల్ చెప్తుంది. ఎక్కడి నుంచి నేను ఏం మాటలు తీసుకురావట్లేదు, బైబిల్లో ఉన్నాయి చెప్తున్నా. పెట్టె కథలు అయినా మనకి అవసరం లేదు. బైబిల్ తెలుసుకుంటే మన బ్రతుకులు మొత్తం మారిపోతాయి. ఇక్కడ బైబిల్ ఎంతమంది చదువుతారు చెప్పండి? ఇలా అంటున్నారు. నేను ముగిస్తా, తొందరగా చెప్పండి. బైబిల్ ఎంతమంది చదువుతారు? ఎవరు చేతట్లా.
ఎవరు బైబిల్ చదువుతారు? మంచి గిఫ్ట్స్ ఉంటాయి వాళ్ళకి. Praise lord, hallelujah. జాగ్రత్త గమనించండి. బైబిల్ చదవటం లేదా? జాగ్రత్త గమనించండి. ఎందుకంటే దేవుని వాక్యం తెలియజేస్తున్నది, మన బ్రతుకులను మార్చేది దేవుని వాక్యమే. వాక్యమే మనకున్న ప్రతి పరిస్థితుల్లో మనల్ని ధైర్యపరిచేది కూడా దేవుని వాక్యమే. దావీదు అంటాడు చూసారా, నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది, నా త్రోవకు వెలుగై ఉన్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించింది, నా బాధలలో నాకు నెమ్మదిని కలుగజేసింది. ఈ వాక్యమే. టీవీలు ఎంతసేపు చూస్తాం? ఈ రోజుల్లో ఉన్న దరిద్రం ఏంటంటే, ఒకప్పుడు అంట అందరి తల దగ్గర బైబిల్ ఉండేదంట. అందరి తల దగ్గర బైబిల్ ఉండేది. ఉదయాన్నే లేచి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి ప్రభు యొక్క ప్రత్యక్షత చూస్తూ ఉండేవాళ్ళంట. ఈరోజు ఏముంటుంది? ఈరోజు ఏముంటుంది? సెల్ ఫోన్ ఉంటుంది. అసలు కళ్ళు కూడా తెరవడు వీడు. ఫోన్లు దేవుళ్ళు ఆడుకుని వాట్సాప్ ఏమొచ్చింది, ఇవేమొచ్చింది. మా ఆత్మీయ తండ్రి చెప్తూ ఉంటాడు, దుప్పటి ముసుగేసుకుని లోపల చూస్తూ అంటే ఏందిరా నైట్ లైట్ వెలుగుతుంది చూస్తే ఫోన్ చూస్తూ ఉంటారంట. మరి అంత అంత శ్రద్ధగా వాక్యాన్ని చదువుతామా? అంత చీకట్లో కూడా దుప్పట్లో పెట్టుకుని బైబిల్ చదువుతామా? మామూలుగా వెలుతురులోనే బైబిల్ చదవము. ఈరోజు చాలామంది ఆత్మీయంగా దేవునిలో వర్ధిల్లలేకపోవడానికి ఇదే కారణం. బైబిల్ ఎందుకు చెప్తే ఏం చెప్తే తెలుసా? ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు. Praise lord, hallelujah. మన ఆత్మ వర్ధిల్లాలి, ఆత్మీయంగా ప్రభులో బలంగా ముందుకు సాగాలి. ఆ దేవునితో నమ్మకంగా ఆయన చేసినటువంటి ప్రతి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు కొనసాగాలి అంటే ఏం చేయాలా? ఏం చేయాలా? మెల్లకుండా ఫోన్ చూసుకుని నిద్రపోతాం. జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా ఆత్మీయంగా వర్ధిల్లేటువంటి స్థితి మనము చూడట్లేదు. కానీ దేవుడు ఆ మహిమను విడిచిపెట్టి మన కొరకు దరిద్రుడిగా వచ్చింది, మనం ఆయనలో ఐశ్వర్యవంతులుగా మార్చడానికి. ఐశ్వర్యం అనగానే కోట్లు కోట్లు అనుకుంటారు, ఐశ్వర్యవంతులుగా కాదు. ఎందుకంటే అది ఎప్పుడు మన దగ్గర ఉండిద్దో ఎప్పుడు పోయిద్దో తెలుసా?
ఈ లోక ఐశ్వర్యం ఎప్పుడు పోయిద్దో ఎవరికి తెలీదు. ఈరోజు కోటీశ్వరుడు ఉంటాడు, రేపు వాడి దగ్గర ఏమి గ్యారంటీకి రాసిస్తారు ఎవడన్నా? ఎవడు బతుకే గ్యారంటీ లేదు, జీవితానికే గ్యారంటీ లేదు. ఈ రాత్రికాల సమయంలో దేవుని ప్రేమతో ఒక విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ భూమి మీద నిజమైన ప్రేమకు నిర్వచనం చెప్పినటువంటి ఒకే ఒక్కరు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. హల్లెలూయా. నిజమైనటువంటి ప్రేమకు. కాబట్టి మన జీవితాలలో ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ క్రిస్మస్ వచ్చిందంటే మనకు గుర్తు రావాల్సింది ఆయన ఎందుకు ఈ భూమి మీద జన్మించాడు, దానికి తగినట్టుగా మన జీవితాలు ఈరోజు ఆయనతో ఉన్నాయా లేవా, ఆయన చేసినటువంటి ఆ గొప్ప కార్యానికి తగినట్టుగా మన బ్రతుకులు ఈరోజు ఉన్నాయా లేవా అనేది మనం పరీక్షించుకోగలిగితే, ఈ క్రిస్మస్లు వచ్చేది మనం సంబరాలు చేసుకోవడానికి కాదు, కానీ ప్రభువులో మనల్ని మనము సెట్ చేసుకోవడానికి. మనము సెట్ చేసుకుని, అరే ఆయన అంత మహిమను విడిచిపెట్టి నా కోసం వచ్చాడే, దానికి తగినట్టుగా నా బ్రతుకు ఈరోజు ఉందా లేదా అని మనం చూసుకోవచ్చు. అందుకే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం అక్కడ రాస్తూ ఉన్నాడు, నువ్వు నశించిపోకూడదు, నువ్వు పాడైపోకూడదు. కాబట్టి ఆ నాశనానికి వెళ్ళే స్థితిలో నిన్ను ఉండకుండా నిత్య జీవానికి నిన్ను నడిపించడానికే ఆయన సర్వ మహిమను విడిచిపెట్టి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. అందుకే అంటున్నాడు, నశించగా నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. అందుకే బైబిల్ చెప్తా ఉంది, ఆయన ప్రేమ చేత ఆ నాశనం అనేటువంటి గోతిలో నుంచి మన ప్రాణాలు ఏమైనాయంట? విడిపించబడ్డాయి. ఆయన ప్రేమ చేత నాశనం అనేటువంటి గోతిలో నుంచి, పతనమై పాడైపోతున్న బ్రతుకుల్లో నుంచి ఈరోజు క్షేమకరమైనటువంటి స్థితిలోనికి ఆయన ప్రేమ మనలను నడిపించింది ఖచ్చితంగా. ఎందుకంటే దేవుని వాక్యము తెలియజేస్తూ ఉన్నది, దేవుని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. మనం రాసుకున్న మాటలు ఇవి కాదు, ఇవి స్వయంగా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మన కొరకు సిద్ధపరిచిన మాటలు. ఎందుకు రాశాడు అంటే ఏదో టైంపాస్కి రాయలేదు. అందులో ఉన్న సత్యాన్ని గ్రహించి మన బ్రతుకులు దానికి అనుకూలంగా మార్చుకోవటం కోసం, దానికి అనుకూలంగా మార్చుకోవటం కోసం. ఎప్పుడు సంతోషంగా ఉంటాం చెప్పండి? ఎప్పుడు సంతోషంగా ఉంటాం చెప్పాలి? పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంది. Praise the lord, hallelujah. నవ్వుతున్నారు కానీ ఏం చెప్పట్లా. సరే, రైట్, జాగ్రత్త గమనించండి. ఎప్పుడు సంతోషంగా ఉంటామంటే బ్రతుకులో నెమ్మదిగా అవునా కదా? నెమ్మదిగా ఎప్పుడు ఉంటాం? ఏ టెన్షన్స్ మీకు అర్థమవటం కోసం చెప్తున్నా. ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? ఆ నెమ్మదినిచ్చేటువంటి, ఆ సంతోషాన్ని ఇచ్చేటువంటి దేవుడు మన హృదయంలో పుట్టినప్పుడు వస్తాయి. Praise Lord, hallelujah. మన హృదయంలో పుట్టినప్పుడు వస్తాయి. ఇక్కడ పుట్టకుండా ఆయన ఎన్ని సంవత్సరాలు పుట్టినా ఉపయోగం ఉందంటారా? ఇక్కడ పుట్టకపోతే పూర్వం బయట పుట్టాడని పండగ చేసుకోవటమే. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? ఇక్కడ పుట్టడం కాదు, యేసయ్య ఇక్కడ పుట్టాలి. అందుకే యెషయా గ్రంథంలో రాయబడింది, ఆయాసం చేత, నెమ్మది చేత, మిక్కటమైనటువంటి ఆయాసముతో నెమ్మది లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి నా బ్రతుకును ఆయన ప్రేమ చేత ఆ నెమ్మది లేనటువంటి స్థితికి కారణమైన పాడైపోయేటువంటి స్థితిలో నుంచి నా ప్రాణాన్ని విడిపించింది, నన్ను కాపాడింది అని చెప్పి యెషయా గ్రంథంలో రాయబడింది. కాబట్టి మన జీవితాల్లో కూడా మనం జ్ఞాపకం చేసుకోవలసింది, ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే కారణం దేవుని ప్రేమ, ప్రేమ. అందుకే బైబిల్లో రాస్తూ ఉంటాడు, ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడండి అంటాడు. ఏమంటాడు? ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడండి అంటాడు. మనం దేని దేనికోసమో ప్రయాసపడతాం. ఇంకొక చోట బైబిల్లో రాయబడి ఉంటుంది, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు, దేవుడే ప్రేమ అయి ఉన్నాడు, దేవుడే ప్రేమ అయి ఉన్నాడు. ఆ ప్రేమ అయి ఉన్నటువంటి దేవుడు నీ హృదయంలో జన్మించినంత వరకు నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, ఆనందం కూడా. ఎందుకంటే ఈయన దగ్గరే ఇవన్నీ బైబిల్లో ఉంటుంది. ఆనందించండి ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి అంటాడు పౌలు గారు. కీర్తనల గ్రంథంలో రాయబడి ఉంది, ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది, ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములు కలువు. హల్లెలూయా. ఆయన ఇచ్చేది ఏది? ఫుల్ స్టాప్, ఫుల్ స్టాప్ లేదు. నిత్యము నిత్యము నువ్వు ఆయనతో ఎంతవరకు కనెక్ట్ అయి ఉంటావో అంతవరకు ఇస్తానే ఉంటాడు, కొనసాగుతానే ఉంటుంది. మనకి ఎలా ఉంటుందంటే కనెక్షన్ ప్రాబ్లం, మనకి కనెక్షన్ ప్రాబ్లం. కొన్ని రోజులు బాగుంటాం, మధ్యలో కట్ అయిపోతాం. మనం కట్ అయినా ఆయన కట్ అవ్వట్లేదు కాబట్టి ఈరోజు మనం బ్రతుకున్నాం. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం తెలియజేస్తున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. కాబట్టి ఈ క్రిస్మస్ పండుగ ఆయన మనం నశించకుండా కాపాడటానికి వచ్చాడు కాబట్టి సంతోషంతో ఆయనను ఆరాధించేదే క్రిస్మస్ పండుగ. ఇప్పుడు మనకి ఎవరైనా పాడైపోతా ఉన్నాం అనుకో, మంచి సలహా ఇచ్చి బాగు చేస్తే సంతోషం పడవా?
ఆఫ్టర్ ఆల్ మనిషి గురించి అలా ఉంటే మన బ్రతుకులు పాడవుతున్న ప్రతి పరిస్థితుల్లో ఆయన మనల్ని బాగు చేస్తూనే ఉంటాడు. హల్లెలూయా. ఏ అర్హత, ఏ యోగ్యత మనలో లేదు, లేదు. కానీ ఆయన ప్రేమ చేత అని ఉంటుంది బైబిల్లో. ఆయన ప్రేమ చేత, ఆయన ప్రేమ చేతనే ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఎల్లప్పుడూ ఆయనను సంతోషపెట్టేవారిగా మనము ఉండాలి. ఆయనను ఎల్లప్పుడూ సంతోషపెట్టేవారిగా ఉండాలి. మనం పండుగ వచ్చినప్పుడే సంతోషంగా ఉంటాం కాదు, ఎల్లప్పుడూ ఆయనలో ఆ సంతోషాన్ని అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. బైబిల్లో రాస్తూ ఉంటాడు. ఈ మాటలు మనకి ఎందుకు తెలియజేస్తూ ఉన్నాడంటే ఒక మాట చదువుదాం. యోహాను సువార్తలో అనుకుంటా, యోహాను సువార్తలో 15వ వచనంలో అనుకుంటా. 11వ వచనం చదవండి. 15వ అధ్యాయం 11వ వచనం.
మీ యందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావలెననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
చాలు చాలు. Praise the lord, హల్లెలూయా. ఏమంటా ఉన్నాడు? మీ యందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావాలనియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావాలనియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
Praise the lord, హల్లెలూయా. చూడండి, దేవుని యొక్క ఆశ ఏంటంటే మనం సంతోషంగా, ఆయన పుట్టినప్పుడు ఏం చెప్పారు? ఇదిగో ప్రజలందరికీ కలుగబోయేటువంటి మహా సంతోషకరమైనటువంటి సువర్తమానము. Praise the lord, హల్లెలూయా. ఏంటంట? సంతోషకరమైన సువర్తమానము. ఏంటా సువర్తమానం? మన యందు ఆయన సంతోషం ఉండాలి. ఆయన సంతోషం మనలో పరిపూర్ణం కావాలా, పరిపూర్ణం కావాలా. అప్పుడు మన బ్రతుకులు పరిపూర్ణ.